హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇవాళ వీడియో ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇది బీట్రూట్ జ్యూస్ అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మేము ఒక బీట్రూట్ తీసుకున్నాము. దీన్ని శుభ్రంగా కడిగేసుకుని పీలర్తో చెక్కు తీసేసుకోవాలి. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత అటు ఇటు కట్ చేసుకోవాలండి. అటు ఇటు కట్ చేసిన తర్వాత ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇది త్వరగా బ్లడ్ పడుతుందండి ఈ బీట్రూట్ జ్యూస్ తాగితేని. ఇలాగ అన్ని ముక్కలు చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. జ్యూసర్ జార్ ఉంటుంది కదండి, అందులోకి ఈ బీట్రూట్ ముక్కలన్నీ తీసుకుని కొద్దిగా అల్లం ముక్క తీసుకోవాలి. అలాగే 2 స్పూన్లు పంచదార తీసుకోవాలి. క్యారెట్ జ్యూస్ కన్నా దీంట్లో కొంచెం పంచదార ఎక్కువ పడుతుందండి, లేకపోతే మట్టి వాసన కింద వస్తుంది. తగినంత వాటర్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇలా జ్యూస్ కింద వస్తుంది కదండి. దీన్ని ఇప్పుడు ఒక గ్లాసులోకి తీసుకోవాలి. ఒక హాఫ్ నిమ్మచెక్క తీసుకోవాలండి. హాఫ్ నిమ్మచెక్క పడుతుంది. అదే గింజలు లేకుండా చూసుకుని పిండేసుకోవాలి. నిమ్మరసం పిండిన తర్వాత ఒక స్పూన్తో తిప్పుకోవాలి. ఐస్ క్యూబ్స్ 2-3 వేసుకోవాలండి. ఇప్పుడు వేసవికాలం కాబట్టి ఐస్ క్యూబ్స్ వేసుకుంటే బాగుంటుంది. ఎంతో రుచికరంగా ఉండే, ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే బీట్రూట్ జ్యూస్ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Sri Telugu channel.